ఓం శాంతి.
ఓం శాంతి. షీలు బెహన్ దీదీతో ఉన్న అనుభవాన్ని తెలియజేస్తున్నారు. నేను దీదీకి చాలా సమీపంగా వచ్చాను. ఇది నా గొప్ప సౌభాగ్యం. నేను బాంబేలో జన్మించాను. బాంబేలో బాబా, మమ్మ, అందరు దాదీలు, అందరు పెద్ద పెద్ద అన్నయ్యలు వస్తూ ఉండేవారు. అందరితో నేను కలుస్తూ ఉండేదాన్ని. నేను 1960లో జ్ఞానంలోకి వచ్చాను. అప్పటి నుండి బాబాకి సమీపంగా వచ్చాను. సాకార్ బాబా, మమ్మ యొక్క పాలన పొందాను. దాదీల పాలనను పొందాను. ప్రకాష్మణి దాది గామ్దేవి సెంటర్లో మా టీచర్. నేను మధుబన్కి చాలాసార్లు వచ్చాను. 1965లో మమ్మ శరీరాన్ని వదిలారు. ఆ తర్వాత మన్మోహిని దీది ఫస్ట్ ఢిల్లీలో ఉండేవారు. అక్కడి నుండి బాబా తనని మధుబన్కి పిలిచారు. దీది సంపర్కంలో నేను చాలాసార్లు వచ్చాను. నేను 1976 నుండి మధుబన్లో ఉంటున్నాను. అక్కడ దీది నాతో లెటర్స్ రాయించేవారు. హిందీలో లెటర్స్ ఆ సమయంలో మున్ని బెహన్ రాసేవారు. కానీ ఒకవేళ ఇంగ్లీష్లో లెటర్స్ ఉన్నట్లయితే వాటిని దీది నన్ను పిలిచి నాతో రాయించేవారు. కావున దీది సంపర్కంలోకి చాలాసార్లు వచ్చాను. కానీ 1969 నుండి ఇంకా ఎక్కువగా దీదీ సంపర్కంలోకి వచ్చాను. మన్మోహిని దీదీ యొక్క లౌకిక పేరు గోపి. ఎలాంటి పేరు అలాంటి గుణము ఉండేది. బాబా మురళి అయితే దీదీకి చాలా ఇష్టం. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అనే లగన్లో ఉండేవారు. మురళి తప్ప దీదీకి ఇంకేమీ తోచదు. చాలా మంచి స్టూడెంట్. గోపి అనే పేరు దీదీకి ఖచ్చితమైనటువంటి పేరు. బాబావారిగా అవటంతో ఇంకెక్కువ సాక్షాత్కారాలు జరిగాయి. బాబావారికి మన్మోహిని అనే పేరు పెట్టారు. అందరి మనసులను ఆకర్షించేవారు. సత్యత, స్వచ్ఛత వారి నరనరాల్లో నిండి ఉంది. బాబా అవ్యక్తమయ్యాక మధుబన్లో కుమారీల ట్రైనింగ్ జరిగింది. ఫస్ట్ 1969లో కుమారీల ట్రైనింగ్ మేలో జరిగింది. ఆ ట్రైనింగ్కి నేను అటెండ్ అయ్యాను. ఆ సమయంలో దీదీకి చాలా దగ్గరయ్యాను. అది కాలేజ్ కుమారీల యొక్క ట్రైనింగ్. ఈ ట్రైనింగ్ తర్వాత సేవా కేంద్రాలకు వెళ్తాము అనే నిశ్చయంతో వచ్చాము. చాలా మంది బాగా చదువుకున్న వారు ఉన్నారు, చాలా కోర్సెస్ చేశారు, గ్రాడ్యుయేషన్ చేసిన వారు ఉన్నారు. నేను గ్రాడ్యుయేషన్ చేసి వచ్చాను.
మా అందరి రిజల్ట్ మధుబన్లోనే తెలిసింది. రిజల్ట్ రాగానే దీది దగ్గరికి వెళ్ళాము. దీది ఒక్కొక్కరితో ప్రేమగా కలిసేవారు. దీది ప్రేమను చాలా పొందాము. దీది స్ట్రిక్ట్ రూపాన్ని చూశాము. ఒక అక్కయ్య దీది దగ్గరకు వచ్చి అన్నారు, దీది నేను చాలా మంచి మార్క్స్తో పాస్ అయ్యాను, నేను ఫస్ట్ డివిజన్లో వచ్చాను, దీది నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. చాలా నషాతో చెప్తూ తన అభిమానాన్ని ప్రదర్శించారు. దీది అలా చూస్తూ ఉన్నారు. గ్రాడ్యుయేషన్ పాస్ అయ్యి డిగ్రీ తీసుకున్నానని ఇంత అభిమానం ఉంది అని దీది తన నషాను తగ్గించారు. ఎలా అంటే దీది వెంటనే అన్నారు, నువ్విన్ని మార్క్స్తో ఫస్ట్ డివిజన్లో వచ్చావా, చాలా మంచిది, కానీ బాబా యొక్క విజయమాలలో వచ్చి చూపించు, అక్కడ చాలా మంచి మార్క్స్తో పాస్ అయ్యావు, ఇక్కడ ఫస్ట్ డివిజన్లో రా, ఇక్కడ కూడా అంత ముందుకెళ్ళు, అప్పుడు నేను నమ్ముతాను. అక్కడ ఫస్ట్ వస్తే ఏమైంది? చాలా నషాతో వచ్చారు అక్కయ్య. దీది తన నషాన్ని తగ్గించారు, తన అభిమానాన్ని తొలగించారు. అభిమానం చూపించే వారి విశేషతను తొలగించటం దీది విశేషత. ఇంకొక అక్కయ్య వచ్చారు. తన ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారు. దీదీతో చాలా దిగులుగా అన్నారు, నేను ఫెయిల్ అయ్యాను. దీది చాలా ఉమ్మంగ ఉత్సాహంతో కూడిన జవాబిచ్చారు. ఫెయిల్ అయితే ఏమైంది? అక్కడ ఫెయిల్ అయితే ఏంటి, ఇక్కడ పాస్ అవ్వు. బాబా ఇంట్లో పాస్ అయితే అన్ని రకాలుగా పాస్ అయినట్టు. అక్కడ ఫెయిల్ అయితే ఏమైంది? అదెందుకు పనికొస్తుంది నీ డిగ్రీ? బాబా డిగ్రీ యూజ్ అవుతుంది. ఇక్కడ నువ్వు పాస్ అవ్వాలి, ఇక్కడ పాస్ అయి మంచిగా చూపించు. అక్కడ ఫెయిల్ అయితే ఏం పెద్ద విషయం కాదు. కావున ఇలా ఎవరైతే ఉదాసీనంగా వస్తారో వారి మనసుని ఉత్సాహంలోకి తీసుకొచ్చేవారు. ఎవరైతే నషాతో దేహాభిమానంతో వస్తారో దీది వారి అభిమానాన్ని తగ్గించేవారు. దీది సుందరమైన బ్యాలెన్స్ చేయటం నేను చూశాను. రమణీయత, గంభీరతలో బ్యాలెన్స్ ఉండేవారు. బాగా నవ్వించేవారు. డబల్ విదేశీయులు దీది ముందుకొచ్చినప్పుడు వారిని బాగా నవ్వించేవారు. బాబా, మమ్మ యజ్ఞం యొక్క మంచి మంచి విషయాలను వినిపించేవారు. దీది విషయాలను విని వారు మగ్నమైపోయేవారు. వారికి ఎక్కువ టైం ఇచ్చేవారు. అక్కేలకు ఎంత సన్నిహితంగా వచ్చేవారంటే మీరు నా ఫ్రెండ్ అంటూ ఫ్రెండ్గా చేసుకునేటువంటి వారు. సహేలీలు పరచింతన చేస్తూ తమ సమయాన్ని వేస్ట్ చేసుకుంటారు. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడి విషయాలు ఇక్కడ సహేలీలు మాట్లాడుకుంటారు. సహేలీలను ఫ్రెండ్గా చేసుకోవద్దు. ఫ్రెండ్స్ జ్ఞానం యొక్క విషయాలు మాట్లాడుకుంటారు కాబట్టి సఖీగా కావాలి. దీది నోటి నుండి నువ్వు నా సఖీవి అని బాగా అనేవారు. విఐపి మహిళలు దీది ముందుకు రాగానే వారిని దీది ఫ్రెండ్గా చేసుకునేవారు. వారు చాలా సన్నిహిత్వంలోకి వచ్చేవారు. దీదిలో అడ్మినిస్ట్రేషన్ పవర్ బాగుండేది. అందరినీ బాబావారిగా తయారు చేయటం దీదిలో ఉన్న కళ. పెద్ద పెద్ద విఐపీస్కి బాబా పరిచయాన్ని ఎంత ప్రేమతో ఇచ్చేవారంటే నిజంగా వారు స్టూడెంట్గా అయిపోయేవారు. ఇది నేను అనుభవం చేశాను. నేను దీది స్టూడెంట్ని అని నషాతో ఎంతో మంది ఈ రోజుకి అంటారు. దీది నాకు ఇంత ఉమంగ ఉత్సాహం ఇచ్చారు. ఈరోజు మేం బాబాకి మంచి పిల్లలమంటారు.
దీదీ 1965 నుండి బాబాకి సమీపంగా ఉంటూ వారికి రైట్ హ్యాండ్గా ఉన్నారు. 1969లో ఎప్పుడైతే బాబా అవ్యక్తమయ్యారో దాది ప్రకాష్ మణి బాంబే నుండి ఆ సమయంలో వచ్చారు. అప్పుడు బాంబేలో ఉండేవారు. వారు మధుబన్కి వచ్చాక బాబా అవ్యక్తమయ్యారు. అవ్యక్త బాప్దాదా దీదీ దాదీని అడ్మినిస్ట్రేషన్ చేయడానికి నియమించారు. దాది ప్రకాష్ మణి అడ్మినిస్ట్రేటివ్ హెడ్ గా ఉన్నారు. దీదీ మన్మోహిని అడిషనల్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ అయ్యారు. ఇద్దరు సమానమే, కానీ దీదీ దాది రెండు హంసల్లాగా, రెండు శరీరాలు కానీ ఒకే ఆత్మ. ఇలాంటి అనుభవం అయ్యేది. దాది నోటి నుండి ఏమొచ్చేదో అదే దీదీ నోటి నుండి వచ్చేది. దీదీ నోటి నుండి ఏమొచ్చేదో అదే దాది నోటి నుండి వచ్చేది. ఇద్దరూ కలిసి బాబా కార్యాన్ని చాలా ముందుకు నడిపించారు. ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ఉన్నతి బాగా జరుగుతూ వచ్చింది. నేను ఇదే అంటాను, దీదీని ఎవరైతే చూశారో వారు చాలా అదృష్టవంతులు, చాలా ప్రేమను పొందారు. అంతిమ గడియలలో దీదీ ఒకే మంత్రం చెప్పేవారు, ఇప్పుడు ఇంటికెళ్ళాలి, ఇప్పుడు ఇంటికెళ్ళాలి. ఎవరైనా దీదీ ముందుకు ఏదైనా సమస్య తీసుకొస్తే దీదీ దానిని విన్నా దీదీ స్థితి తేలికగా ఉండేది. ఎందుకంటే దీదీ కర్మాతీతంగా అవుతూ వచ్చారు, యజ్ఞ కార్య వ్యవహారాలతో అతీతంగా అవుతూ వచ్చారు. ఎవరైనా ఏ విషయంతో వెళ్తే ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ వదిలిపెట్టండి, ఇప్పుడు ఇంటికెళ్ళాలి, అన్నిటినీ సర్దుకోండి, ఇంటికెళ్ళాలి అనేవారు. ఇలా దీదీ ఉమంగ ఉత్సాహాన్ని, వైరాగ్యాన్ని కలిగించేవారు, శక్తిని నింపేవారు, అందరికీ ఎంతో ప్రేమతో పాలన చేసేవారు. మరియు చివరిలో పూర్తిగా కర్మాతీతులుగా అయ్యారు. అలాంటి ప్రేరణ మాకిచ్చారు. ఇలా చాలా పొందాను దీదీ నుండి. ఈ నెల 28వ తారీఖు మనం దీదీ మన్మోహిని పుణ్యస్మృతిని జరుపుకుంటున్నాం. దీదీ విశేషతలను గుర్తు చేసుకుంటూ వాటిని మన జీవితంలో ధారణ చేసే సంకల్పం తీసుకుందాం. ఓం శాంతి.